హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే అవి ముందు చూడండి, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. సారీ అండి, ఈరోజు ఒక పార్ట్ పెట్టడమే కుదిరింది. రేపు రెండు పార్ట్లు పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదాం. సక్సెస్ఫుల్గా ఆమెని బస్ ఎక్కించడంతో కొంచెం సంతోషంగా నవ్వుతూ, ఏంటండి మీరు బస్సు ఎక్కడం కోసం మరీ అంత సాహసం చేయాలా? ఈ బస్ మిస్ అయితే మరొక బస్సు వస్తుంది కదా అన్నాడు ఆనంద్. అయ్యో, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను బస్ మిస్ అయిపోతానేమో అని కంగారు పడి ఈ బస్సు వెనుక పరిగే పరుగు పెట్టలేదండి. ఎక్కడ మిమ్మల్ని మిస్ అయిపోతానో అని కంగారు పడి అంత కష్టపడి పరుగు పెట్టాను. టైం గాడ్, మిమ్మల్ని మిస్ అవ్వలేదు. పైగా నేను అందుకోవాలి అనుకున్న ఆ చెయ్యి కూడా నాకు దొరికింది. తన చేతిని గట్టిగా పట్టుకుని ఉన్న ఆనంద్ చేతిని సంతోషంగా చూస్తూ అంది ఆ అమ్మాయి. దానితో ఒక్క క్షణం షాక్ అయిన ఆనంద్ వెంటనే తన చేతిని ఆమె చేతిని వదిలిపెట్టి తన చేతిని వెనక్కి తీసుకున్నాడు. అయ్యో పర్వాలేదండి, పట్టుకోండి, నేనేమీ అనుకోను, కొంచెం సిగ్గుపడుతూ అంది ఆమె. చిరాగ్గా ఆమె వైపు చూసి స్టెప్స్ దగ్గర నుంచి బస్సు లోపలికి వెళ్ళిపోయాడు ఆనంద్. అది చూసి, హలో, నేను మీకోసం ఇంత పెద్ద అడ్వెంచర్ చేసి మరీ వస్తే మీరేంటండి అసలు నన్ను పట్టించుకోకుండా అలా మీ పాటికి మీరు వెళ్ళిపోతున్నారు అంటూ అతన్నే ఫాలో అయ్యింది ఆమె. ఆమెని ఏమాత్రం పట్టించుకోకుండా ఇదెక్కడ దొరికిందిరా బాబు అని మనసులో అనుకుంటూ బస్ లోపలికి వెళ్ళి తనకేమీ తెలియనట్లు నిలబడి ఉన్నాడు ఆనంద్. అతనికి ఎదురుగా వెళ్ళి నిలబడి రెప్ప కూడా వెయ్యకుండా నవ్వుతూ అతన్నే చూస్తూ ఉంది ఆమె. ఆమె చూపులు చాలా ఇరిటేటింగ్గా ఉండడంతో, అసలు ఏంటి మిస్ మీ ప్రాబ్లం, ఎందుకు నన్ను అలా చూస్తున్నారు అంటూ కోపంగా అడిగాడు ఆనంద్. మీరే నా ప్రాబ్లం సార్ చెప్పింది ఆమె. నేనా? నేను మీకు ప్రాబ్లం ఏంటి? అసలు మీరు ఎవరో కూడా నాకు తెలియదు అయోమయంగా అడిగాడు అతను. మరి ఇంత అందంగా పుట్టేస్తే ప్రాబ్లం కాక ఇంక ఏంటి చెప్పండి? అసలు మీ కళ్ళు చూస్తూ ఉంటే నా గుండె గంట కొడుతూ ఉంది. ఆ కళ్ళతో నన్ను చూస్తే ఆ గుండె కోసి మీ ముందు పరిచి ప్రేమదీపం వెలిగించాలి అనిపిస్తుంది. సిగ్గుపడుతూ తనకు తెలిసిన స్టైల్లో పొయట్రీ చెప్పింది ఆమె. హలో మిస్, అసలు మీరు ఎవరో కూడా నాకు తెలియదు. ఏదో బస్సు మిస్ అయ్యి ఇబ్బంది పడుతున్నారు అని చెయ్యిస్తే మీరేంటండి ఇలా మాట్లాడుతున్నారు? కొంచెం కోపంగా అడిగాడు ఆనంద్. అయ్యో, ఎన్నిసార్లు చెప్పాలిరా నీకు, నేను బస్ మిస్ అవ్వలేదు. నిన్ను చూసిన వెంటనే ప్రేమలో పడిపోయి ఆ విషయం నీకు చెప్పాలని పరిగెత్తుకుంటూ వచ్చాను అంతే. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ చిరుకోపంగా చెప్పింది ఆమె.
అసలు అమ్మాయివేనా నువ్వు? నీ మాటలు వింటుంటే నాకు చాలా అసహ్యం వేస్తుంది. ఆడపిల్లలా పద్ధతిగా ఉండడం నేర్చుకో అసహ్యంగా ఆమెను చూస్తూ అన్నాడు ఆనంద్. ఏ ఇప్పుడు నేను మాట్లాడిన దాంట్లో అంత తప్పేముంది? చూసిన మొదటి క్షణమే ప్రేమలో పడే హక్కు మీ మగవాళ్ళకే ఉందా, మా ఆడవాళ్ళకి లేదా? అయినా ఇదంతా అనవసరం అంటూ ఆనంద్ కాలర్ పట్టుకుని తన దగ్గరికి లాక్కుని అతని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి సూటిగా చూస్తూ, ఇప్పుడు చెప్తున్నాను విను, నువ్వంటే నాకిష్టం, I love you అంటూ చెప్పింది ఆమె. ఆమె చేసిన పనితో షాక్ అయిన ఆనంద్ ఆమె కళ్ళల్లోకి అలా చూస్తూ ఉండిపోయాడు. ఆ సంఘటన గుర్తురాగానే ఆనంద్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నువ్వు చెప్పింది నిజమే Swathi, love at first sight అబ్బాయిలకి మాత్రమే కాదు అమ్మాయిలకి కూడా జరుగుతుంది. నువ్వు నీ ప్రేమని సాధించుకోవడం కోసం నీ ఆఖరి క్షణం వరకు ప్రయత్నిస్తూనే ఉన్నావు. అలానే నేను కూడా నా ఆఖరి క్షణం వరకు నీ ప్రేమను సాధించుకోవడం కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటాను అనుకుంటూ అలానే ఆకాశంలోని చంద్రుణ్ణి చూస్తూ ఉండిపోయాడు అతను. ఆఫీస్ పని మీద క్యాంపుకి వెళ్ళిన ధర్మేంద్ర బాగా లేట్ నైట్ ఇంటికి వచ్చాడు. అతను వస్తున్నాడు అని కాల్ చేయడంతో అతని కోసం ఎదురు చూస్తూ హాల్లోనే కూర్చుని ఉంది సుధా. ఇంట్లోకి వచ్చిన ధర్మేంద్ర ఆమెను చూసి, ఏంటి ఇంకా పడుకోలేదా అంటూ తన కోసం ఎదురు చూస్తూ ఉన్న భార్యని అడిగాడు. వస్తున్నాను అని చెప్పావు కదా ధర్మ, అందుకే వస్తావని ఎదురు చూస్తును ఎదురు చూస్తూ ఉండిపోయాను అంటూ అతని చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకుంటూ అంది సుధా. బేబీ పడుకుందా అడిగాడు ధర్మేంద్ర. హా అంది సుధా. ఆమె అలా అనడంతో సరే ఒకసారి నేను వెళ్ళి తనని చూసి వస్తాను, నాకు డిన్నర్ ఏమీ వద్దు కానీ లైట్గా పాలు కాసి తీసుకురా అని చెప్పి పైన ఉన్న సహస్రగదికి వెళుతూ ఉన్నాడు అతను. ఈరోజు ఎలాగైనా ధాత్రి గురించి అడిగి తెలుసుకోవాలి. బేబీ చెప్పినట్లు తనింకా బ్రతికే ఉండి ఉంటే తనను ఎలా అయినా బేబీకి దూరంగా ఉంచాలి. అసలే ఒకసారి తన మూలాన బేబీ ఆఖరి క్షణాల వరకు వెళ్ళి మా అదృష్టం బాగుండి ఆ పరిస్థితి నుండి బయటపడి మాకు దక్కింది. మళ్ళీ ఆ ధాత్రి మూలాన నా కూతురికి అలాంటి పరిస్థితి రాకుండా కాపాడుకోవాలి. ఈ విషయం గురించి ధర్మతో వెంటనే మాట్లాడాలి అని అతను చెప్పినట్లు పాలు కాచుకుని రావడానికి కిచెన్ వైపు వెళుతూ ఉన్న ఆమెకి సహస్ర అని గట్టిగా అరిచిన ధర్మేంద్ర వాయిస్ వినిపించింది. ఆ అరుపు వినబడగానే గుండె జారిపోయిన ఫీలింగ్ కలగడంతో ఆమెకేమైపోయిందో అని అనుకుంటూ అటువైపు వెళ్ళబోయిన ఆమెకి సహస్రని చేతిలోకి ఎత్తుకుని కంగారుగా కిందకు మోసుకు వస్తూ ఉన్న ధర్మేంద్ర కనిపించాడు. అది చూడగానే గుండె పగిలిపోయిన ఫీలింగ్ కలిగింది ఆమెకి. ఏమైంది బేబీకి ధర్మ అని కంగారుగా అడిగింది సుధా. ఏమో తెలీదు, నువ్వు వెంటనే కార్తీ హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి టెన్షన్ పడుతూనే చెప్పాడు ధర్మేంద్ర. దాంతో బయటికి వెళ్ళిన సుధా కార్ స్టార్ట్ చేయగా వెనక సీట్లో సహస్రని పడుకోబెట్టి తను కూడా కారెక్కాడు ధర్మేంద్ర. తొలిపొద్దు సూర్యకిరణాలు నునివెచ్చగా శరీరం మీద పడుతూ ఉంటే పక్కకు తిరిగి పక్కకి తిరిగి మరింత ముడుచుకుని నిద్రపోతూ ఉంది ధాత్రి. చల్లని ప్రకృతి ప్రకృతి గాలి, కమ్మనైన కోయిల గీతం, దానితో పోటీ పడుతున్న పక్షుల కిలకిలా రావాలు ఆమె నిద్రని మరింత డిస్టర్బ్ చేస్తూ ఉండడంతో, అబ్బా ఎవరు పొద్దున్నే ఇలా సాంగ్స్ సౌండ్స్ చేస్తున్నారు, మిమిక్రీ ఏమైనా ప్రాక్టీస్ చేయాలి అనుకుంటే మీ గదిలోకి వెళ్ళి చేసుకోండి, నా చెవిలో కాదు అని చిన్నగా అంది ధాత్రి. అయినా కూడా ఆ సౌండ్స్ ఆగలేదు. దాంతో చిరాకు వచ్చిన ఆమె ఎహే ఎవరది అంటూ కళ్ళు తెరిచి ఆవేశంగా పైకి లేచింది. ఒక్క క్షణం ఆమె ఉన్న ప్లేస్ చూసిన ఆమెకి మతిపోయినట్లయింది. చెక్కలతో నిర్మించిన ఒక వుడెన్ హౌస్లో తను ఉండగా తన చుట్టూ పచ్చని చెట్లతో కనువిందు చేసే ప్రకృతి అందాలతో నిండిపోయి ఉంది. Wow, what a beautiful place అనుకుంటూ పైకి లేచి ఆ హౌస్కి ఉన్న డోర్ తీసుకుని బయటికి వెళ్ళి చుట్టూ చూసిన ఆమెకి మనసంతా చాలా ప్రశాంతంగా మరింత సంతోషంగా అనిపించింది. నిజంగా ఇలాంటి ప్లేస్లో సినిమాలలో చూడడం తప్ప రియల్గా చూడడం ఇదే మొదటిసారి. ఎంత బాగుంది ఇక్కడ, లైఫ్ లాంగ్ ఇక్కడే ఉండిపోతే ఎంత బాగుంటుందో, I love this place అని ఉత్సాహంగా ఆమె అనుకుంటూ ఉండగా ఆమె నడుం చుట్టూ చేరిన రెండు వెచ్చనైన చేతులు గట్టిగా ఆమె నడుముని పట్టుకుని వెనక్కి లాగాయి. దానితో అతని గుండెల మీద వాలిన ఆమె తనని లాగింది ఎవరో అర్థమవడంతో చిన్నగా నవ్వుకుని, ఆకాష్ గారు నిజంగా ఇలాంటి ప్లేస్ అంటూ ఒకటి ఉంది అని నాకు తెలియదు. మీరు కారు ఎక్కించుకుని నన్ను తీసుకుని వస్తూ ఉంటే తీసుకువెళ్ళి దూరంగా వదిలేసి వస్తారేమో అనుకున్నాను, కానీ ఇంత మంచి ప్లేస్కి నన్ను తీసుకువస్తారని అస్సలు అనుకోలేదు. ఈ ప్లేస్ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది సంతోషంగా చెప్పింది ధాత్రి. ఆమె భుజంపై తన గడ్డం వాల్చి, ఈ ప్రకృతి అందాలు చూస్తే నీకు బాగా నచ్చుతుందని నాకు తెలిసే నిన్నిక్కడికి తీసుకువచ్చాను, అంతేగాని ఎక్కడికో తీసుకువెళ్ళి వదిలేసి రావడానికి కాదు అన్నాడు ఆకాష్. అవునా, కానీ నాకు ఇలాంటి ప్లేస్లు నచ్చుతాయని మీకెలా తెలుసు అనుమానంగా అడిగింది ధాత్రి. ఆ మాటతో కొంచెం కంగారు పడ్డాడు ఆకాష్. ఎలా అంటే బేసిక్గా మీలాంటి అందమైన అమ్మాయిలకు ఇలాంటి అందమైన ప్లేస్లే కదా నచ్చుతాయి, అలాగే నీకు కూడా నచ్చుతుంది అనుకుని తీసుకువచ్చాను. ఏ నీకు ప్లేస్ నచ్చలేదా అడిగాడు ఆకాష్. ఇప్పుడు నచ్చలేదు అంటే నన్ను ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతారా సూటిగా అతన్ని చూస్తూ అడిగింది ధాత్రి. సమస్యే లేదు, నచ్చినా నచ్చకపోయినా నువ్వు చచ్చినట్లు ఇక్కడే ఉండాలి. మన ఫిజికల్ రిలేషన్షిప్లో నాకు కొన్ని ఫ్యాంటసీలు ఉన్నాయి. ఆ ఫ్యాంటసీలు అన్నీ ఈ వన్ ఇయర్లో నీతో నేను ఫుల్ఫిల్ చేయించుకోవాలి. ఆ ఫ్యాంటసీలో ఇది ఒకటి.
టూ డేస్ నీతో నేను ఇక్కడే ఎంజాయ్ చేయబోతున్నాను, కొంచెం ప్రిపేర్గా ఉండు సీరియస్గా చెప్పాడు ఆకాష్. దుర్మార్గుడా అని మనసులో అనుకుని, అలాగే సార్, అద్దె కడుతున్నారు కదా, ఈ సంవత్సరం మీరు చెప్పినట్లు నేను వింటాను, వినాలి కూడా చిరుకోపంగా అతన్ని చూస్తూ అంది ధాత్రి. వెటకారాలు చాలు కానీ నాకు బాగా ఆకలి వేస్తుంది, వెళ్ళి దాని సంగతి చూడు అన్నాడు ఆకాష్. మీకు ఆకలి వేస్తే నేనేం చేయాలి సార్, నాకు కూడా ఆకలి వేస్తుంది, మీరే వెళ్ళి మంచి టిఫిన్ ఏదైనా ఏర్పాటు చేయండి అంది ధాత్రి సీరియస్గా ఆమెను చూస్తూ. మనం ఏమైనా సిటీలో ఉన్నాము అనుకుంటున్నావా ఏంటి? నీకు ఆకలి వేస్తుంది అనగానే పరిగెత్తుకుంటూ హోటల్కి వెళ్ళి టిఫిన్ తీసుకువచ్చి నీ ముందు పెట్టడానికి? మనం ఉన్నది అడవిలో, ఇక్కడ మనకి ఏం కావాలి అన్నా స్వయంగా మనమే చేసుకోవాలి. వంట చేయడానికి కావలసిన సామాగ్రి మొత్తం నేను ఏర్పాటు చేశాను, కాబట్టి ఇక నువ్వు వెళ్ళి వంట మొదలుపెట్టు అన్నాడు ఆకాష్. ఆ మాటకి నవ్వుతూ, హలో మిస్టర్, ఏంటి మొదలుపెట్టేది? నేను వంట చేస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఆల్రెడీ నా వంట తిన్నవాడు చావు బ్రతుకుల్లో హాస్పిటల్లో ఉన్నాడు, ఆ విషయం తెలుసా మీకు? చాలా గర్వంగా చెప్పింది ధాత్రి. ఓహో, మన దగ్గర ఇలాంటి కళలు కూడా ఉన్నాయా ఉన్నాయేంటి? ఏమి జాతకమమ్మా తల్లి నీది. మొదటిసారి ప్రేమించినోడు పైకి పోయాడు, మొదటిసారి నువ్వు చేసిన వంట తిన్నవాడు పోవడానికి సిద్ధంగా ఉన్నాడు, ఇంకా మిగిలింది నేనే. అసలే నిన్ను మొదటిసారి పెళ్లి చేసుకున్నది కూడా నేనే, నా జీవితం ఏమైపోతుందో వెటకారంగా అన్నాడు ఆకాష్. కానీ ఆ మాట ముళ్ళులా ధాత్రి మనసులో గుచ్చుకుంది. దానితో ఆమె కళ్ళలో కన్నీళ్లు తిరిగాయి. అవును ఆకాష్ గారు, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. నా జాతకమే మంచిది కాదు, అందుకే నా చుట్టూ ఉన్నవాళ్ళు ఎప్పుడూ ప్రమాదంలో పడుతూ ఉంటారు. అక్కి, అమ్మ, నాన్న, తమ్ముడు, చివరికి నా క్లోజ్ ఫ్రెండ్ని కూడా నా జాతకం విడిచిపెట్టలేదు. అందరినీ కష్టాల కడలోకి తోసేసి నన్ను మాత్రం సుఖపడమని మీ దగ్గరికి చేర్చింది. కానీ వారందరూ ఉండని నాకు సుఖం ఎక్కడుంటుంది? నాకు దూరమైన వాళ్ళకి ఆ క్షణమే బాధ అయితే నాకు బ్రతికున్నంత కాలం బాధే. ఈ బాధ నుండి ఎలా బయటపడాలో నాకు తెలియదు. ఎప్పుడు వస్తుందో తెలియని నా చావు కోసం ఎదురు చూస్తూ బ్రతకడం మాత్రమే నాకు తెలుసు అని చెప్పి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ధాత్రి. దానితో ఆకాష్కి కూడా చాలా బాధగా అనిపించింది. అయ్యో ఆకాష్, అనవసరంగా తనను బాధ పెట్టావురా అని మనసులో అనుకుని, నువ్వు బాధలో ఉండడం ఏంటి బంగారం, నేను నీ పక్కనే ఉండగా నిన్ను బాధలో ఉండనిస్తానా చెప్పు, చూడు నిన్ను ఎలా నవ్విస్తానో అని మనసులో అనుకుని అక్కడ వంట చేయడానికి ఏర్పాటు చేసిన కట్టెల పొయ్యి దగ్గరికి వెళ్ళాడు ఆకాష్.
అది అతనికి పెద్దగా అలవాటు లేకపోయినా సరే చాలా కష్టపడి ఆ పొయ్యి వెలిగించి అక్కడ దొరికే పదార్థాలతో మంచి టిఫిన్ రెడీ చేసి ఆమె ఎక్కడుందో అని వెతుకుతూ వెళుతున్నాడు ఆకాష్. ఆ ఇంటికి కొంచెం దూరంలో విరిగి కింద పడి ఉన్న చెట్టు కొమ్మ మీద కూర్చుని బాధపడుతూ ఉంది ధాత్రి. ఆమె కళ్ళ ముందు తన వాళ్ళందరూ కనిపిస్తూ ఉండ ఉండడంతో వాళ్ళను పోగొట్టుకున్న క్షణాలను తలుచుకుంటూ ఉన్న ఆమె దగ్గరికి వచ్చి ఆమె పక్కనే కూర్చున్నాడు ఆకాష్. అతను వచ్చింది కూడా గమనించనే లేదు ఆమె. అలా బొంగ మీద పెట్టుకున్న ఆమెను చూసి చిన్నగా నవ్వుకుని, ఏంటి మేడం కోపం వచ్చిందా అంటూ ప్రేమగా అడిగాడు అతను. కోపమా? కోపం ఎందుకు వస్తుంది? ఎవరి మీద వస్తుంది? నాకు ఏమీ కోపం రాలేదు మొహం పక్కకు తిప్పుకుని కళ్ళల్లో తిరిగిన కన్నీటిని తుడుచుకుంటూ చెప్పింది ధాత్రి. అవునా? అయితే సరే, నీకు కోపం లేకపోతే ముందు ఈ టిఫిన్ చేయి అన్నాడు ఆకాష్. నాకు కోపం లేదు, అలాగే ఆకలి కూడా లేదు, ప్లీజ్ నాకేమీ వద్దు అని పైకి లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది ధాత్రి. దానితో ఆమె చెయ్యి పట్టుకున్నాడు ఆకాష్. వెనక్కి తిరిగి అతని వైపు చూస్తూ, వదలండి ఆకాష్ ప్లీజ్ అంటూ అడిగింది ధాత్రి. వదులుతాను కానీ ముందు టిఫిన్ చేయి అన్నాడు ఆకాష్. చెప్పాను కదా నాకు వద్దు అని కొంచెం చిరాకు పడుతూ అంది ధాత్రి. నీకోసం చాలా కష్టపడి చేశాను, ఇప్పుడు నువ్వు ఇది తినకపోతే నేను మాత్రమే కాదు పైన ఉన్న నీ అక్కి కూడా చాలా ఫీల్ అవుతాడు. అతను బాధపడడం నీకు ఇష్టమైతే అలాగే కానీ అంటూ ఆమె చేతిని వదిలేశాడు ఆకాష్. ఆ వెంటనే ఆకాష్ చేతిలో ఉన్న టిఫిన్ ప్లేట్ తీసుకుని అతని పక్కనే కూర్చుంటూ, చాలా ఆకలిగా ఉంది ఆకాష్ గారు, thank you thank you so much అంటూ గబగబా తింటూ ఉంది ధాత్రి. ఆ తర్వాత ఏం జరుగుతుంది? అసలు అక్కి ఆకాష్ ఒక్కరే అని ధాత్రి తెలుసుకోగలుగుతుందా? ఆకాష్ కళ్ళ ముందే ఉన్న అతనే తన అక్కి అని ఆమె ఎందుకు గుర్తుపట్టడం లేదు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.